హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ ఫోటో చూడంగానే చాలామందికి తెలుస్తుందండి ఈ సినిమా పేరేంటనేది, కలిసి ఉంటే కలదు సుఖం. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు అయితే చాలా బాగా చేశారండి. చిన్నప్పుడు గాలిపటం కరెంటు తీగల్లో ఉంటే తీసుకోవడానికి వెళ్ళి ఒక చెయ్యి ఒక కాలు అనేది పక్షవాతం లాగా వచ్చేస్తాయి అన్నమాట, పని చేయకుండా. సినిమా మొత్తం కూడా సే అలాగే చెయ్యి కాలుతోటి ఆయన యాక్ట్ చేశారండి, చాలా బాగా చేశారు. లాస్ట్లోనే చెయ్యి కాలు వస్తుంది. ఏ కరెంటుతో అయితే చెయ్యి కాలు పడిపోతుందో అదే కరెంటుతో చెయ్యి కాలు అనేది వచ్చేస్తుంది. ఆ సినిమా మొత్తం కూడా అలాగే చేశారండి. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ అయితే. అలాగే అందులో ఎస్వి రంగారావు గారు, అలాగే హరినాథ్ గారు, గిరిజ గారు, సావిత్రి గారు అయితే ఇంకా చాలా బాగా చేశారు. చాలా బాగుంటుందండి. అన్నదమ్ముల అనుబంధం గురించి, ఒక కుటుంబం గురించి చాలా చక్కగా చూపించారండి. అంత గొప్ప సినిమా ఇదైతే మాత్రం, కలిసి ఉంటే కలదు సుఖం అనేది. ఇందులో ఎస్వి రంగారావు గారు, సూర్యకాంతమ్మ గారు భార్యాభర్తలుగా ఉంటారు. ఇది ఉమ్మడి కుటుంబంగా ఉంటుందన్నమాట. అయితే అందులో వీళ్ళకు సూర్యకాంతమ్మ వాళ్ళకు పిల్లలు ఉండరండి. వాళ్ళకు వాళ్ళ తమ్ముడు వాళ్ళకు పిల్లలు ఉంటారు, ఎన్టీఆర్ గారు అలాగే హరినాథ్ గారు. ఆస్తి మొత్తం వాళ్ళే అనుభవిస్తున్నారు, మనకు పిల్లలు లేరు అనే ఒక స్వభావంతో ఉంటుందన్నమాట సూర్యకాంతం. ఎప్పుడు కోప్పడుతూ తిడుతూ ఉంటుంది ఎన్టీఆర్ని అయితే. అయినా సరే ఎస్వి రంగారావు గారు మాత్రం బాగా చూసుకుంటారు వాళ్ళని. అలాగే ఇందులోకి రేలంగి గారు ఎంటర్ అవుతారండి. సూర్యకాంతమ్మ గారి మేనల్లుడుగా ఉంటారు గిరిజ గారు, అలాగే రేలంగి గారు వాళ్ళు వస్తారనమాట. రేలంగి గారు వచ్చినప్పటి నుంచి వీళ్ళ మధ్యలో గొడవలు అనేవి పెడుతుంటారు, ఆస్తి పంపకాలు చేసేస్తారు. అప్పుడు మాత్రం ఆ సన్నివేశాలు అసలు ఎంత బాధ కలిగిస్తాయోనండి. ఆస్తి పంపకాలు ఇప్పటివరకైతే మనం మనమే మన కుటుంబమే ఆదర్శంగా ఉన్నది, మనమే ఆస్తులు పంచుకోవాలా అని చెప్పి చాలా బాధపడతారు. సూర్యకాంతమ్మ గారు బెదిరించి నేను చచ్చిపోతాను, ఆస్తులు పంచాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి ఆస్తులు అయితే పంచిస్తారు. ఆ తర్వాత హరినాథ్ గారికి గిరిజ గారిని ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ తర్వాత అన్ని సన్నివేశాలన్నీ చాలా బాగుంటాయండి. ఎన్టీఆర్ గారు మాత్రం ఎప్పుడు తమ్ముడితో కలవాలని, తమ్ముడి కుటుంబంతో ఉండాలని అట్లాగా ఆయన ఎప్పుడు ప్రేమగా ఉంటారనమాట. ఎన్నో అవమానాలు భరిస్తూనే అందరితో ప్రేమగా ఉండాలని చూస్తుంటారు. అది మాత్రం తమ్ముడైతే అర్థం చేసుకోడు అనమాట. ఇందులో ఎన్టీఆర్ గారికి రేలంగి గారికి మధ్య జరిగే సన్నివేశాలు చాలా బాగుంటాయండి. చాలా ఆట పట్టిస్తారనమాట ఎన్టీఆర్ గారు రేలంగిని అయితే. ఆ సన్నివేశాలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఇందులో అల్లు రామలింగయ్య గారు ఉంటారు, రేలంగి గారికి అసిస్టెంట్గా చేస్తారు. చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. సినిమా పేరు వచ్చేసి కలిసి ఉంటే కలదు సుఖం. చాలా మంచి సినిమా అండి ఇది. ఇందులో ఎన్టీఆర్ అమ్మగారు వచ్చేసి బయటికి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి కనిపిస్తుందని చెప్పి అమ్మాయిని ఇంటికి తీసుకొస్తారండి, అనాథ అని చెప్పేసి. ఆవిడే సావిత్రి గారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎన్టీఆర్ గారిని అయితే సూర్యకాంతమ్మ గారు వాళ్ళంతా చాలా ఎగతాళిగా చేస్తారండి. కుంటోడికి పెళ్ళి అది ఇది అని చాలా బాధ అనిపిస్తుంది ఆ సీన్లు చూసేటప్పుడు అయితే. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు చాలా బాధపడుతూ ఉంటారు.
కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి ఆ సినిమా చూస్తున్నప్పుడు. ఆయన ఎంత అవమానించినా సరే ఆయనకు కుటుంబం అంటే ఎంతో ప్రేమగా ఉంటారు. అలాగే సావిత్రి గారు అయితే ఇంకా ఆయన్ను టౌన్కు తీసుకెళ్ళి ఎలాగైనా కాలు చేయి బాగు బాగు చేయించాలని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పడం వల్ల పలానా చోట వైద్యం చేస్తే ఖచ్చితంగా ఆయనకు చెయ్యి కాలు బాగా వస్తుంది, ఇక్కడ కరెంటు పెట్టాలా అని చెప్పేసి తీసుకెళ్తారు. అక్కడ టౌన్కి వెళ్ళి కొత్త చోటుకి వెళ్ళి సావిత్రి గారు ఎన్టీఆర్ని గారిని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఆయనకు హాస్పిటల్లో చూపిస్తూ చాలా బాగా ఉంటుందండి ఆ సన్నివేశాలు అయితే. అక్కడ హరినాథ్ గారు ఉన్నా సరే ఆయనను పట్టించుకోరనమాట. ఆ తర్వాత రేలంగి గారు చేసిన ఈ మోసాలు ఇవన్నీ కూడా తెలిసి హరినాథ్ గారు అప్పుడు ఆయనలో మార్పు అనేది వస్తుంది. అప్పుడు అన్న ప్రేమ ఏంటి, కుటుంబం అంటే ఏందనేది అప్పుడు అర్థమవుతుంది ఆయనకు. ఆ తర్వాత మారుతారనమాట. ఒక సన్నివేశంలో ఎన్టీఆర్ గారి కొడుకుని కిడ్నాప్ చేసి సర్కస్లో పెట్టి డబ్బులు సంపాదించాలని చెప్పి రేలంగి గారు ఒక కుట్ర చేస్తారు, కిడ్నాప్ చేస్తారనమాట బాబును. ఆ తర్వాత ఎన్టీఆర్ గారికి ఈ విషయం తెలిసి ఆయన కూడా సర్కస్ దగ్గరికి వెళ్తారు. అందరూ లాస్ట్లో అక్కడికి చేరుకుంటారండి. సూర్యకాంతమ్మ గారికి కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. ఎంత గొప్ప సినిమా అంటే అది, ఎంత మంచి సినిమా అంటే ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా చూడండి. సినిమా చాలా చాలా బాగుంటుంది.